చూసాను సార్ సార్ జయలక్ష్మి గారు శర్మ నటరాజ్ గోపాలం వీళ్ళెవర తెలుసా అడిగితే ఏం చెప్తాం సార్ ఇలా స్కూల్ స్కూల్ కి వెళ్ళి అడిగే బదులు పోస్ట్ ఆఫీస్ కి తెలుసుకుందాం సార్ రండి ఓకే రండి సార్ లోపలికెళ్దాం రండి నమస్తే అయ్యా సారు హైదరాబాద్ నుంచి వచ్చారు ఓ అడ్రస్ కావాలంట ఎవరో జయలక్ష్మి అంట ఈ ఊర్లోనే ఉంటారంట పేర్లు చెప్తున్నాడు మేము జనాభా కూడా అడ్రస్ తెలియకపోతే ఇంక ఊర్లో ఎవరు చెప్తారు సార్ అడ్రస్ రండి సార్ వెళ్దాం అయ్యా ఈ ఊర్లో జయలక్ష్మి శర్మ గోపాలం వీళ్ళు ఎవరైనా తెలుసా మీకు మీరెవరు ఎందుకు వాళ్ళ గురించి అడుగుతున్నారు నేను వాళ్ళని కలవాలి వాళ్ళందరూ ఎప్పుడో చనిపోయారే చనిపోయారా ఎప్పుడు నాకు దాని గురించి తెలియదు కానీ హెడ్ కానిస్టేబుల్ కామేశ్వరం గారికి తెలిసి ఉండొచ్చు వెళ్ళి ఆయన అడగండి మీకు తెలుసు అంతవరకు చెప్పండి సార్ నేను కూడా వాళ్ళు వీళ్ళు చెప్పింది వెండవే మీరు వెళ్ళి ఆయన కలవండి ఆ కామేశ్వరం గారు ఎక్కడుంటారో తెలుసు రండి సార్ వెళ్దాం రండి ఇంకా ఎంతమందిని పట్టునబెట్టుకుంటుందో ఆ రాక్షసి రండి సార్ రాబేకాలో నీకోసమే ఎదురు చూస్తున్నాను నా పేరు దినేష్ సార్ అతని భేత అంటున్నారు అసలు అతనే పిలవలేదు కదా సార్ ఏం కావాలి జయలక్ష్మి గారు శర్మ నటరాజ్ గోపాలం వీళ్ళందరికీ ఏమైందో తెలుసుకోవడానికి వచ్చాను సార్ వాళ్ళందరూ చచ్చిపోయారే నువ్వెవరు వాళ్ళ గురించి నీకెందుకు వాళ్ళు నీకేమవుతారు వాళ్ళ గురించి తెలుసుకోవాలి ఇంకేం లేదు ఆ పోస్ట్ మాస్టర్కి వేరే లేదు っちゃ。 ఈ కేసు చాలా ముఖ్యమైంది చాలా క్లిష్టమైన కేసు కూడా నేను రిటైర్ అయ్యేటప్పుడు కూడా ఈ కేసు నడుస్తూనే ఉంది బ్రహ్మచారి అయిన శర్మను పెళ్లి చేసుకుని అతన్ని అతని దత్తపుత్రుణ్ణి కృష్ణానది ఒడ్డున అతి దారుణంగా చంపేసింది ఆ జయలక్ష్మి ఇదిగో ఇది ఆ శర్మ జయలక్ష్మి ఫోటో దేవ లక్ష్మి ఏ కేసు చాలా ముక్షమైంది చాలా క్లిష్టమైన కేసు కూడా నేను రిటైర్ అయ్యేటప్పుడు కూడా ఈ కేసు నడుస్తూనే ఉంది బ్రహ్మచారి శర్మను పెళ్లి చేసుకుని అతన్ని అతని దత్తపుత్రుణ్ణి కృష్ణానది ఒడ్డున అతి దారుణంగా చంపేసింది ఆ జయలక్ష్మి ఇదిగో ఇది ఆ శర్మ జయలక్ష్మి ఫోటో సార్ శర్మ చాలా మర్యాద గల మనిషి గవర్నమెంట్ స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేసేవాడు అతనే ఆ స్కూల్కి హెడ్ మాస్టర్ కూడా శర్మ స్కూల్లో చాలా స్ట్రిక్ట్గా ఉండేవాడు క్రమశిక్షణ లేని వాళ్ళతో కఠినంగా వ్యవహరించేవాడు అందుకే అతనికి అందరూ బేతాళుడు అని పేరు పెట్టారు బేతలు అదే శర్మ ఓ చిన్న కుర్రాన్ని దత్త తీసుకుని పెంచుకునేవాడు ఆ సమయంలోనే జయలక్ష్మి ఈ వచ్చింది జయలక్ష్మి తండ్రి ఇంట్లో సరిగా గడవడం లేదు జయలక్ష్మికి స్కూల్లో ఏదైనా ఉద్యోగం ఇప్పించమని అడిగాడు శర్మ సరే అన్నాడు పాపం శర్మ జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తున్నాడన్న సంగతి ఆ సమయంలో తెలుసుకోలేకపోయాడు చేసి కూడా ఈ వచ్చావు నువ్వు లేదు మా ఇష్టమైన ఊరు అందుకే ఇక్కడికి ఇక్కడికొచ్చేశాం అనుభవం చేయాలి శర్మ జయలక్ష్మి మీద జాలితో స్కూల్లో ఉద్యోగం ఇచ్చాడు జయలక్ష్మి తన కొడుకు గోపాలాన్ని ప్రేమగా చూసుకుంటూ ఉంటే ఆమెను తన కొడుక్కి తల్లిగా చేసుకుంటే బాగుంటుందనుకున్నాడు ఇద్దరి మధ్య చాలా వయస్సు తేడా ఉంది అయినా సరే పెళ్లి చేసుకొని ఆమెను ఇంటికి తీసుకువెళ్ళాడు శర్మ జయలక్ష్మిని తన ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్నాడు తన కొడుక్కి మంచి తల్లి దొరికిందని ఇంకా సంతోషపడ్డాడు అంతా బాగుందనుకున్నప్పుడు అదే స్కూల్లో నటరాజ్ అనే ఇంగ్లీష్ టీచర్ జాయిన్ అయ్యాడు మొదట్లో శర్మకి నటరాజు గురించి ఏమీ తెలియలేదు కానీ నటరాజ్ చంటి పిల్లల్ని కూడా ఏడిపించేంత క్రూరుడు వచ్చిన రోజు నుండే నటరాజు కన్ను శర్మ భాజే జయలక్ష్మి మీద పడింది జయలక్ష్మి కూడా అతనితో చాలా చనువుగా ఉండేది వాళ్ళొక రోజు శర్మకంట్లో కూడా పడ్డారు ఇక ఈ విషయం ఆ నోటా ఈ నోటా పడి ఊరంతా పాకిపోయింది ఈ వయస్సులో పడుచి పిల్లని పెళ్లి చేసుకోవడం వల్లే ఇలా జరిగిందని అందరూ ఆడిపోసుకున్నారు ఇక శర్మకి కూడా వాళ్ల మీద అనుమానం మొదలైంది భార్యను అనుమానించే మగాడికి కోపము వస్తుంది కన్నీళ్ళు వస్తాయి నరక అనుభవించాడు శర్మ కొన్ని రోజుల తర్వాత నెల తప్పింది జయలక్ష్మి ఒక మగ పిల్లాడికి జన్మనిచ్చింది జయలక్ష్మి పెరిగే కొద్దీ ఆ పిల్లాడు నటరాజులా అనిపిస్తున్నాడని ఊరు ఊరంతా అన్నారు శర్మ దాన్ని నమ్మలేదు కానీ ఆ పిల్లాడికి కూడా సరిగ్గా నటరాజుకు ఉన్న చోటే చేతి మీద పుట్టుమచ్చ ఉండడంతో శర్మ కూడా నమ్మక తప్పలేదు నటరాజు మీద కోపంతో రగిలిపోయాడు కానీ దాని ప్రభావం పిల్లాడి మీద చూపించలేదు శర్మ పిల్లాడిని అల్లారు ముద్దుగానే చూసుకున్నాడు నటరాజు జయలక్ష్మి ఆగడాలు అంతటితో ఆగలేదు శర్మది తట్టుకోలేకపోయాడు నటరాజు కోసం వెళ్లబోతుంటే శర్మ మీద ఉన్న కోపంతో జయలక్ష్మి నటరాజుతో ఊరుదని పారిపోయింది దాంతో గోపాలం తల్లి ప్రేమకు దూరం అయ్యాడు తర్వాత రెండు వారాలకి ఒక పౌర్ణమి రాత్రి శర్మ గోపాలు శవాలయ కనిపించారు జయలక్ష్మి కనిపించకపోయేసరికి తనే హత్య చేయించుంటుందని కేసు ఫైల్ చేశాం ఇప్పటికీ ఆ ఇంట్లో రాత్రులు శర్మ గొంతు వినిపిస్తూ ఉంటుందని ఊళ్ళో వాళ్ళు అంటుంటారు ఆ ఇల్లు ఎక్కడండి ఈ వీధి చివరకు వెళ్లి మలుపు తిరిగితే ఎడవం పక్క రెండో ఇల్లు సార్ ఇప్పుడు సార్ మనం సార్ వెళ్ళడం అంత మంచిది కాదు పగటిపోటు ఏమీ పర్వాలేదయ్యా తీసుకువెళ్ళు థ్యాంక్స్ అండి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాను నా నన్ను క్షమించండి నేనేవన్నీ ఇష్టంతో నా కొడుకు చనిపోయిన బాధలో ఏం చేస్తున్నానో కూడా తెలియక తప్పు చేశాను నా సర్వస్వం మీకు మాత్రమే సొంతం కావాలంటే చెప్పేయండి అంతగా నువ్వు వెళ్ళిపోని మాత్రం చెప్పొద్దు ఉన్న కదా నమ్మద్దు జయలక్ష్మిని నమ్మొద్దు దాన్ని నమ్మి మోసపోయాను నేను ద్రోహిరా రాదు

భార్య బిడ్డలతో కూర్చొని గోరు ముత్తలు తినే భాగ్య ఎంతమంది కుటుంది ఏంటిది